మట్టి మట్టిూడు ఎన్నాలు ఎన్ను బమ్మా ఎట్టి కష్టం చేసి మట్టి కూడు దిని ఎన్నాలు బ ఒరే దొరా ఎవతురా అది కోయిలు కూసినట్టు వస్తుంది చీటూరు చంద్రం గాని చిన్న చిన్నపిడ్డ దారా దానికి పెళ్ళయి మొన్ననే శ్రావణ మాసం అయింది దాటికు

చూస్తూ ఊరుకుంటే మన బ్రతుకులు మారవురా ఈ ధరలను నాశనం చేయిందే మనకు విముక్తి లేదురా అలా మాట్లాడకరా ఈ మాటలు ఆ ధరలకు తెలిస్తే మనల్ని ప్రాణాలతో బ్రతకనే ప్రాణాలతో బ్రతకారు ఇలా రోజు చూస్తూ చస్తూ ఎదురు తిరిగి మేలు అవును ఎదురు తిరగాలి మన బాధలు తీరాలంటే ముందు ఆ నైజాం కథ దిగాలి ఆ నైజాంకు నమ్మిన పంట్లు ఈ దొరలు జాగీర్దారులు ఈ నర రూప రాక్షసులకు వ్యతిరేకంగా ఆంధ్ర మహాసభ సంఘం పెట్టింది మనమంతా సంఘంలో చేరి వాళ్ళ సంగతేంద తేల్చాలి

సమస్య చక్కగా అర్థం కావాలన్నా చదువు మనకు చాలా అవసరం ఇప్పుడు అక్షరాల వరకు నేర్చుకున్నా ఈ అక్షరాలతోటి పదాలు నేర్చుకుందాం నేను ఒక అక్షరం చెప్తాను మీరు చెప్పండి

దున్నుకుందాం మనకొచ్చే పంటంతా మనమే తీసుకుందాం దున్నేవానికే భూమి దున్నేవానికే భూమి ఎర్ర చెట్టిం దున్నే వానికే భూమి ఎట్టి చాకిరి

come on okay. చెప్పతగలడు పుండుటోనికి భూమట ఎవడు పండిచిన పంట వానికే కావాలని ను ఏంట పడతారు విరా సంగపోళ్ళు ఇలా చూస్తూ ఊరుకుంటే లాభం లేదు ఏదో ఒకటి ఆలోచించాలి ఆ లైజాంకు కబరం పి పోలీసు బలగాల్ని వజాకర్ల దళాల్ని వారా మిలిటరీ రప్పించండి ఎల్లండి వెళ్ళడయా

ನುವು ಜೀವು ಅಂಡಾಗುಂಡೆಗ ನಿರುಪೇದರಿಕೀ ಎರ್ರ ಜಂಡೆತ್ತಿನ ವೀರುಡೋ మేము వదిలిపెట్టబోము కొమరయ్యా వదిలిపెట్టబోము కొమరయ్యా నేను నేను దళంలో చేరు దోపిడీ పరిపాలన ఏర్త్యంధాలు వాటిని కాపాడుకోవడంలో నేను నా ప్రాణాలు అర్పించడానికైనా సోషితుడనై ఉన్నాను నేనెన్నడూ పిరికితనాన్ని ప్రదర్శించను శత్రువు ముందు

ప్రమాదం ప్రమాదం ముంచుకొచ్చేస్తుందండి చెప్పు అదే మన ప్రయాణం సంగతి ఆ తెలిసి మధ్యలో సమాచారం అండి ఇలాంటిది ఏదో చేస్తారని నాకు ముందే తెలుసు అందుకే ఇంతకు ముందు అనుకున్నట్టు ఒక బండ్లో కాకుండా బండెనక బండి పదహారు బండ్లు కట్టుకుని ఏదో ఒక బండిలో ప్రయాణం చేద్దాం అది ఎట్లా తెలుసుకుంటారో చూద్దాం అయ్యా నారే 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 రో నారే నారే రో నారే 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 రో నారే నారే ఇదే దారి నా కొడుకు ఇన్ని బండల్లో ఏ పోయిందో ఏమో బండెనుక బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ కొడుకో నా కొడక ప్రతాపరెడ్డి One digger.

ఈ దొంగనా కొడుకుని లాల్ కల్ల పెట్టుండ్రా కొడుకులారా ఎవరికి కోరి కడతారోరీలు కొడుకులు రే నా కొ సంఘం కడతారా నా సంఘ చూస్తారా నా

ారయ్యా ఒక గిరిలో తల తుపాకులతో మన గడిని చుట్టుముట్టారయ్యా ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో మంది వీరులు అమరులైన వేలాది మంది చిత్రహింసలకు గురైన పది లక్షల ఎకరాల భూమి భూమి లేని పేదలకు దక్కింది మూడు వేల విముక్తి చెంది గ్రామ స్వరాజ్యాన్ని స్థాపించుకున్నాయి సమాన త్యాగాలతో పురిటిగడ్డ స్వేచ్ఛ కోసం పోరాడిన ఆనాటి యోధుల స్ఫూర్తి నేటికి కొనసాగుతూనే ఉంది భూమి కోసం భుక్తి కోసం పీడిత జాతి విముక్తి కోసం సాగిన నాటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వారసత్వము ముందుకు సాగుతూనే ఉంది అదే సందర్భంలో ఈ ప్రజా పోరాటాలను అణచివేసేందుకు నాటి నిజామును మించిన నేటి పాలక వర్గాల పైశాచిక నియంతృత్వము సాగుతూనే ఉంది మొన్నటి బషీర్బాగ్ నిన్నటి ముదిగొండ సంఘటనలు ఈ చారిత్రక సత్యాన్ని మనకు ఎరిగెత్తి చాటుతున్నాయి చరిత్ర చెప్పిన సత్యం ఒక్కటే ప్రజాగ్రహం ముందు ప్రభువులు ఎంతటి వారైనా తలంచి తీరాల్సిందే ఏ జాతికైనా వారి సంస్కృతి సాంప్రదాయాలే జీవగర్రలు భూమి భుక్తి ఆదరవులే జీవనాధారాలు వాటి మనుగడనే దెబ్బతీసే ఘోర పాపాలకు ఏలికలు ఎంతటి వారైనా మూల్యం చెల్లించాల్సిందే ఇదే తెలంగాణ సాయుధ పోరాట సందేశం ఈ సందేశాన్ని మరింత విస్తృతంగా ప్రజల మధ్యకు తీసుకెళ్లాలన్న సంకల్పంతోనే ప్రజానాట్య మండలి ఈ వీర తెలంగాణను మీ ముందుకు తీసుకొచ్చింది గతంలో విద్యుత్ పోరాటంలో భాగంగా బషీర్బాగ్ కాల్పుల నేపథ్యంలో విద్యుత్ఘాతకం భూ పోరాటంలో భాగంగా ముదిగొండ సంఘటన నేపథ్యంలో భూమి మన డాక్యుమెంటరీ చిత్రాలని మీ ముందుకు తీసుకొచ్చింది అప్పుడు మీరు అందించిన ఆదరణ మాకు గొప్ప ఉత్సాహాన్ని ఉత్తేజాన్ని ఆ స్ఫూర్తితోనే మరో ప్రయత్నంగా ఈ వీర తెలంగాణను మీ ముందుకు తీసుకొచ్చాం ఆదరించండి ఆశీర్వదించండి よし